రెడ్డి A1, తండ్రి పేరు గణపతి రెడ్డి, 34 సంవత్సరాలు. ఈయన వచ్చేసి కీసర బండ్లగూడ దగ్గర ఉంటారు. ఆయన నేటివ్ వచ్చేసి కరీంనగర్ డిస్టిక్. తర్వాత నరేందర్ రెడ్డి అలియాసు నవీన్ రెడ్డి సనాపు రామరెడ్డి, ఈయన కూడా 34 సంవత్సరాలు, క్యాబ్ ఓనర్ ప్లస్ డ్రైవర్ కూడా ఈయన. ఈయన వచ్చేసి బోడుప్పల్లో ఉంటారు. వీళ్ళు IT కంపెనీలో ఫ్రెండ్షిప్ అవుతారు. దాంట్లోనే ఈయన నవీన్ రెడ్డి వెహికల్ కొనుక్కోవడం వల్ల ఇద్దరు కలిసి ఒకే బండి మీద ఆయన నవీన్ రెడ్డి దగ్గర అంజిరెడ్డి ఈ పని చేస్తున్నాడు. అట్లా వీళ్ళకు ఫ్రెండ్షిప్ కుదిరింది. ఇప్పుడు వీళ్ళ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళేస్తే నవీన్ రెడ్డికి లేదు, కానీ అంజిరెడ్డికి అయితే పాత కేసులు ఉన్నాయి, ఒక 3 కేసులు ఉన్నాయి. అంటే కాకపోతే దొంగతనం కేసులు కాదు, వేరియస్ కేసులు ఉన్నాయి. ఒకటి కేశవరం పిఎస్లో, కేశవపట్నం అండి, కేశవపట్నం విలేజ్ ఒకటి పోలీస్ స్టేషన్లో, ఎక్కడ ఎక్స్ప్లోజివ్ యాక్ట్లో ఒకటి, ప్లస్ ఆయన సూసైడ్ చేసుకున్న కేసు ఇంకొకటి కరీంనగర్ డిస్టిక్లో 498A అంటే తన భార్య ఇచ్చిన కంప్లైంట్ మీద ఒక కేసు ఉంది.
ఎక్స్ప్లోజివ్స్ ఉంది సార్.
ఇవి పాత హిస్టరీ ఆయనకు ఉంది. ఆయన దీని ప్రకారం ఆయన మైండ్ ఏంటో మనకు తెలుస్తుంది. ఆయన ప్రొవొకేషన్ వల్లనే ఈ నవీన్ రెడ్డి కూడా ఆయనతోటి కొల్లుడు అయిపోయి ఇద్దరు కలిసి ఈ నేరానికి పాల్పడ్డారు. వాళ్ళ దగ్గర నుంచి మనం సీజ్ చేసిన ఐటమ్స్ ఏంటంటే ఒక గోల్డ్ చైన్, అంటే ఆమె చేతిలో పట్టుకోగా మిగిలింది, దొంగతనం జరిగింది 5.5 తులాలు మాత్రం, సారీ అరతులం పైన కొద్దిగా ఉంటుంది, అరతులము గోల్డ్ మనకు దొరికింది చైన్, దాంట్లో మిగిలిన పార్ట్ ఏదైతే దొరికింది. ప్లస్ వాళ్ళ దగ్గర నుంచి 2 సెల్ ఫోన్లు, స్కూటీ మరియు కారు డిటైన్ చేయడం జరిగింది. ఈ పనిని చాకచక్యంగా ప్లస్ కష్టపడి నైటు రేయింబగలు కష్టపడి చేసిన ఎఫర్ట్ చేసి దాన్ని పట్టుకోవడంలో చాలా నేర్పతనం చూపించిన మా టీం డిఐ గంగాధర్ ఆయన టీం, మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ నాయుడు గారు ఆయన టీం, ప్లస్ వీళ్ళందరూ సూపర్వైజన్ చేస్తూ ఉన్న శామీర్పేట ఇన్స్పెక్టర్ శ్రీనాథ్, వీళ్ళందరికీ సిపి గారు రివార్డ్ ఇస్తారని చెప్పేసి ప్రకటించారు, అప్రిషియేషన్ చేశారు. కాబట్టి ఈరోజు వాళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరుగుతుంది. Thank you.
Sir, suicide ప్రయత్నం ఎందుకు చేశాడు సార్? సూసైడ్ ప్రయత్నం ఎందుకు చేశాడు?
ఫ్యామిలీ.
ఆ ఫ్యామిలీ ఇష్యూస్లోనే ఆయన సూసైడ్ చేసుకోవడం అని చెప్పేసి ఆయన మెంటల్లీ ఆ విధంగా ఉన్నాడు. అంటే ఏదన్నా ఈయన లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు కొన్ని వచ్చినాయని చెప్పేసి ఇంట్లో గడవడంలో వాళ్ళకి ఇబ్బందులు అయిపోయి ఒకరి మీద ఒకరు తిట్టుకోవడం అటువంటి జరిగేసి గొడవ జరిగి ఆయన సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించాడు. అట్లాగే మళ్ళీ ఆమెను బెదిరించడం, కొట్టడం వల్ల అది 498 కేసు కూడా అయిందండి.